నమస్కారం, స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పొగాకు, మామిడి తదితర పంట ఉత్పత్తులకు సంబంధించి నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా రైతులకు అండగా నిలవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. పంట ఉత్పత్తులను వాణిజ్య కోణంలోనే చూడాలని, వీలైనంత మెరుగైన ధర వచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కుప్పంలో ఒక మహిళను చెట్టుకు కట్టేసి హింసించిన ఘటనపై వైసీపీ అధినేత జగన్ స్పందించారు. పొలిటికల్ గవర్నెన్స్ రెడ్ బుక్ పేరిట మీరు నెలకొల్పిన దుష్ట సంప్రదాయాల్లో భాగంగా మీరు మీ పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగిపోయి చేస్తున్న దుర్మార్గాలకు మహిళలు, యువతులు, బాలికలు ఇలా ఎందరో బలైపోతున్నారని జగన్ మండిపడ్డారు. ఈ ఘటనతో పాటు ఏడాది కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై జరిగిన అన్యాయాలు, అఘాయిత్యాలను సీరియస్ గా తీసుకోవాలని, చట్ట ప్రకారం కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తొలిసారిగా స్పందించారు. ఏపీ తెలంగాణలో చేస్తున్న అరాచకాలతో పోలిస్తే ఫోన్ ట్యాపింగ్ విషయం చిన్నదిగా అనిపించిందని, అందుకే ఈ అంశాన్ని బయటకు చెప్పలేకపోయారని వైఎస్ షర్మిల వివరించారు.
అన్న ఉద్దేశంలో నన్ను ఎలాగైనా సరే నా భవిష్యత్తును పాతిపెట్టాలి అన్న ఉద్దేశంతో ఎన్నో చేశారు. అందులో భాగం ఫోన్ ట్యాపింగ్లు అయితేనేమి, నా మీద నిఘా పెట్టడం అయితేనేమి, నేను మాట్లాడుతున్న వాళ్ళని ట్రాక్ చేయడం అయితేనేమి, నాకు రాజకీయంగా బలమయ్యే వాళ్ళని లేక నాకు సపోర్టు చేసే వాళ్ళని బెదిరించడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో చేశారు. అందులో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నా మీద చేసిన అత్యాచారాలలో ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా చిన్నది. అసలు నేను ఊపిరి తీసుకోవడమే కష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కనుక ఆ రోజుల్లో నేను తెలంగాణలో పొలిటికల్ అరీనాలో ఉన్న కేసీఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ సంబంధం లేనప్పటికీ నన్ను తొక్కేయాలి అనే గట్టి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతమంది ఇన్ని ఫోర్సెస్తో పోరాటం చేయడం వాస్తవానికి నాకు చాలా కష్టంగా ఉన్నింది. Therefore I could not fight every battle. I had to choose which battle to fight, and ఆ టైంలో I could not afford to fight this phone tapping issue.
నేను ఏ పోరాటాలు చేయాలి అన్నది నా సర్వైవల్ కోసం నేను పోరాటాలు చేస్తున్నా. కాబట్టి ఆ పర్టికులర్ టైంలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద నేను పోరాటం చేయలేకపోయినా, in spite of knowing that it's illegal, unethical and against my constitutional rights. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవం, ముమ్మాటికి నిజం. ఈ కాన్వర్జేషను సుబ్బారెడ్డి గారు వైసీపీ నాకు సొంతంగా వినిపించింది, ఇది నిజం. కాబట్టి ఇప్పటికైనా నేను అప్పుడు చేయలేని పోరాటం ఇప్పుడు ప్రభుత్వాలు మారాయి. ఇక్కడ రేవంత్ అన్నగారు ఉన్నారు, అక్కడ చంద్రబాబు గారు ఉన్నారు. కనీసం ఇప్పుడైనా ఈ ఇష్యూను చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎక్కడ ఏ ఎంక్వైరీకి రమ్మన్నా నేను కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాను. తప్పు జరిగింది, ఆ తప్పుకు శిక్ష కూడా పడాల్సిన అవసరం ఉంది.
అంటే ఎంక్వైరీనైనా మీరు ఏమన్నా ఫిర్యాదు చేసే అవకాశం ఏమైనా ఉందా?
నేను ఫిర్యాదు చేయాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎంఓయూ రాసిచ్చిన రోజే ఇది అమలు చేయటం లేదు అని ఫిర్యాదు చేసేదాన్ని. నిజానికి సొంత తల్లిని కోర్టుకి ఈడ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. నాకు పర్సనల్ గ్రడ్జెస్ లేవు అని నిరూపించుకోవడానికి మేబీ నేను పర్సనల్ ఫిర్యాదు చేయకపోవచ్చు, కానీ నేను చెప్పాలనుకుంటున్నది సోషల్ ఇష్యూ. ఇక్కడ తప్పు జరిగింది.
ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్తో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. పాదయాత్ర ద్వారా ఏపీ ప్రజల్లో చైతన్యాన్ని నింపిన లోకేష్ ను ఉపరాష్ట్రపతి ధన్కర్ అభినందించారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సాధించిన విజయాలు, అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు లోకేష్ ఆయనకు వివరించారు. సెంట్రల్ నియోజకవర్గంలో ఏడాది కాలంలో సుమారు 240 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేశామని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయని అన్నారు.
సెంట్రల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న బోండా ఉమా గారి నాయకత్వం వర్ధిల్లాలి. సెంట్రల్ టైగర్ బోండా ఉమా గారి నాయకత్వం వర్ధిల్లాలి. Central tiger Bonda.
Okay sir.
Telugu Desam ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎన్నికైన కాబట్టి నుంచి గత సంవత్సర కాలంలో నిత్యం అభివృద్ధి పనులు ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి.
కొంచెం కింద పెట్టు. ఇక్కడ లోగో కట్ చేసి మిగతా వాళ్ళు రాలేదు.
ఏదో ఒక డివిజన్లో రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, వాటర్ ప్లాంట్లు కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ, అలాగే కమ్యూనిటీ హాల్స్ కానీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిత్యం జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ 240 కోట్లు పైన ఈ సంవత్సర కాలంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశాం. మళ్ళా ఇది నిత్యం కొనసాగిస్తూ ఉన్నాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానించి, కమ్యూనిటీ హాల్స్ కానించి, రోడ్లు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, మరి అలాగే పైప్ లైన్స్ అన్నీ కూడా, డ్రైనేజీలు అన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఒక పద్ధతి ప్రకారం ప్రతి డివిజన్ సమస్య మీద అవగాహన ఉంది. ఆ డివిజన్లో ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నాం. 23వ డివిజన్లో స్థానిక కార్పొరేటరు సోదరుడు నిలబండ్ల బాలస్వామి ఈ డివిజన్లో అభివృద్ధి పనులు మరి లిస్ట్ ఇచ్చినందువల్ల నిన్న సీసీ రోడ్లు ఒక 80 లక్షల రూపాయల సీసీ రోడ్లు మంజూరు చేశాం, ప్రారంభించాం. ఇవాళ ప్రకాశం రోడ్లో ఉన్నటువంటి బీటీ రోడ్డు మరి కోటి రూపాయలు దీనికి బీటీ రోడ్డు మంజూరు చేశాం. ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం స్థానిక పెద్దలు మురళీ గారు కానీ, ప్రకాశం గారు కానీ, స్థానిక పెద్దలు, అలాగే స్థానిక కార్పొరేటర్ నిలబడ బాలస్వామి వీళ్ళందరూ ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. 4,473 లక్షల రూపాయలతో అమృత్ స్కీమ్లో మరి వాటర్ పైప్ లైన్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ నియోజకవర్గానికి ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల లోపు ఖచ్చితంగా ఒక మోడల్ నియోజకవర్గం తీర్చిదిద్దడం లక్ష్యంగా కష్టపడి అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తాం.
యోగాసనాల సాధన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుందని, ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యం బాగుంటే అది ఆర్థిక పురోగతికి విలువైన మార్గమవుతుందని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అన్నారు. ఆరోగ్యంగా జీవించడం కంటే మించిన సంపద లేదన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకున్న రోజున యోగా సాధన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగంగా మారుతోందన్నారు.
పార్ట్గా చేసినందుకు బ్యాంకర్స్కి కూడా మెయిన్ యోగా అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ రొటీన్ లైఫ్లో స్ట్రెస్ నుంచి రిలీవ్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. సో అందరూ కూడా బ్యాంకర్స్ అందరూ కూడా ఈ యోగాని దైనందిక జీవితంలో ఒక పార్ట్గా చేసుకొని రొటీన్గా ప్రాక్టీస్ చేస్తూ హెల్దీగా వెల్దీగా ఉండాలని ఆశిస్తున్నాను. మా అందరికీ బ్యాంకర్స్ అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గాను కలెక్టర్ లక్ష్మీషా గారికి బ్యాంకర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు అండి, SBI regional manager. ముఖ్యంగా ఇవాళ ఈ యోగాంధ్ర కార్యక్రమానికి బ్యాంకర్స్ అందరినీ భాగస్వాములు చేసినందుకు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ఎస్పెషల్లీ బ్యాంకర్స్ చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటారు. సో ఖచ్చితంగా మాకు చాలా ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత జిల్లా కలెక్టర్ గారు సూచించారు, ఈరోజు ఇది ఈ ఒకరోజు కార్యక్రమం కాకుండా రెగ్యులర్ యాక్టివిటీగా చేయమని చెప్పారు. ఖచ్చితంగా మేము దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. మా మిగతా సిబ్బందిని కూడా ఇది రోజు ఈ కార్యక్రమం చేసే విధంగా మా యాక్టివేట్ పార్టిసిపేట్ చేసే విధంగా మేము సూచనలు ఇచ్చి పార్టిసిపేట్ చేసేటట్టు చూస్తాము. అలాగే మా ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో రైతులు కానీ మిగతా ఖాతాదారులు కూడా ఖచ్చితంగా మేము వీలైనంతగా దీన్ని ప్రచారం చేస్తూ వాళ్ళ ఖాతాదారులు మరియు మా బ్యాంకు సిబ్బంది అందరూ ఆరోగ్యంగా ఉండేదానికి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మేము పాటిస్తామని సభాముఖంగా మా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలండి.
నిత్య యోగాసనం వల్ల ఆరోగ్యం బాగుంటే, ఆరోగ్యం బాగున్నందువల్ల మనం దేశ సేవైనా భగవంతుని సేవ అయినా చేయవచ్చని మన పెద్దలు చెప్పడం జరిగింది. ఆరోగ్యస్యాన్ మహాభాగ్యం తస్యా రోగ సురక్షిత తదా ఈ సేవ దేశ సేవ కర్తుం చ శక్నుయాత్ అన్నారు. మరి మన కృష్ణా జిల్లా, మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు జిల్లా మొత్తం కూడా ఇలా చేయాలని చెప్పి ఒక సత్సంకల్పం తీసుకొని ప్రారంభిస్తే మరి ఇక్కడ ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు కూడా ఇందులో భాగస్వాములు కావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉన్నటువంటి విషయం. ఎందుకంటే ప్రతిరోజు కూడా ప్రతి వ్యక్తి జీవితంలో ఆరోగ్యం అనేది ప్రథమ పాత్ర కాబట్టి మనందరం కూడా ఆరోగ్య సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మన సమాజంలో మనందరం కూడా ఆరోగ్యంగా సంచరించాలని, అప్పుడు సమాజంలో ఆరోగ్య వీక్షకులు బాగా ఉంటే అప్పుడు దాదాపుగా ఈ హాస్పిటల్ ఖర్చులు, మందుల ఖర్చులు కూడా తగ్గిపోయి ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా ప్రతి జీవితం వెలువరిస్తుందని చెప్పి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
యోగాంధ్ర భాగంగా ఒక నెల పాటు మే 21 తారీఖు నుంచి జూన్ 21 తారీఖు వరకు ప్రతి వాక్స్ ఆఫ్ లైఫ్ పీపుల్ని ఇక్కడ ఇన్వైట్ చేసి యోగా శిబిరాలు ఏర్పాటు చేసి యోగా గురించి అవేర్నెస్ కల్పించి సొసైటీలో ప్రతి ఒక్కరు యోగా ప్రాక్టీస్ చేసేలాగా చేయడానికి ఎన్టీఆర్ జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో 2 కోట్ల మందికి, అట్లాగే జిల్లాలో దాదాపు 10 లక్షల మందికి కొత్తగా యోగా నేర్పించి వాళ్ళు ప్రతిరోజు యోగా ప్రాక్టీస్ చేసేలాగా చేసి ఆరోగ్యం బాగుండేలాగా, వాళ్ళు చేసే పనులు ప్రొడక్టివిటీ పెరిగేలాగా, ఈ విజన్ ఆంధ్రప్రదేశ్ అలాగే వికసిత్ భారత్కి వాళ్ళు తోడ్పడేలాగా ఈ సంకల్పం చేయడం జరిగింది. దీని భాగంగా ఈరోజు విజయవాడ ఎన్టీఆర్ డిస్టిక్ విజయవాడలో బీఆర్టీఎస్ రోడ్లో బ్యాంకర్స్ని ఇన్వాల్వ్ చేసి సో వాళ్ళని కూడా యోగా కార్యక్రమంలో ట్రైనింగ్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించడానికి ఈరోజు ఆ ప్రోగ్రామ్ చెప్పడం జరిగింది. సో వందలాది మంది బ్యాంకర్స్, అన్ని బ్యాంక్స్ రిప్రజెంటేటివ్స్ వచ్చి ఇక్కడ యోగా గురించి, యోగా ప్రాక్టీస్ చేసి యోగా గురించి చర్చించి యోగా గురించి మాట్లాడుకొని వాళ్ళ వాళ్ళ బ్యాంకులు కూడా వాళ్ళ వాళ్ళ స్టేక్ హోల్డర్స్ కూడా యోగా గురించి చెప్తామని ఇక్కడ సంకల్పం తీసుకొని వెళ్ళారు. సో ఇది ఒక మంచి కార్యక్రమము. ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కోసం తోడ్పడడానికి యోగాంధ్ర కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. సో ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగిస్తూ జూన్ 21 అంటే ఇంటర్నేషనల్ యోగా డే రోజునే కాకుండా అదైన తర్వాత కూడాను యోగాని ప్రాక్టీస్ చేసుకుంటూ వాళ్ళు ఆరోగ్యంగా వాళ్ళు ఆనందంగా ప్రజలు ఉండడానికి ఇది ఒక మంచి మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరు దీనికి ముందుకు రావాలి. యోగాంధ్ర కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ పాటు వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి సో ఈ కార్యక్రమం ఉపయోగించుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రముఖ వ్యాపారవేత్తలు జటావతు రాంబాబు నాయక్, మర్రి వెంకట సత్యనారాయణ గౌరవ డాక్టరేట్లు పొందారు. ఇటీవల గోవాలో జరిగిన కార్యక్రమంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ద్వారా డాక్టరేట్ను ప్రదానం చేశారు.
రాంబాబు నాయక్ సత్యనారాయణను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ వివరాలను రాంబాబు నాయక్ సత్యనారాయణ మీడియాకు వెల్లడించారు. గత 5 ఏళ్ల నుంచి రాంబాబు నాయక్ ఫౌండేషన్ ద్వారా విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రత్యేకంగా పేదల విద్యా అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని వారు వెల్లడించారు. డాక్టరేట్ స్ఫూర్తితో మరింతగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని పేర్కొన్నారు. పేదల విద్యాభివృద్ధికి కృషి చేస్తున్న రాంబాబు నాయక్ సత్యనారాయణ అందరికీ ఆదర్శమని దిలీప్, బాలు నాయక్, నరేష్ తదితర ప్రముఖులు తెలిపారు.
Good morning everyone. నా పేరు సత్యనారాయణ, మర్రి వెంకట సత్యనారాయణ. ఈరోజు నాకు ఈ అకేషన్లో పాల్గొనడం చాలా గర్వంగా అనిపిస్తూ ఉంది. రియల్లీ ప్రౌడ్గా ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకు అని చెప్పేసి అంటే, గత 10 ఇయర్స్ నుంచి మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి డాక్టర్ అశోక్ కుమార్ గారు మాతో పరిచయం అయ్యి మాతో జర్నీ చేస్తూ కొంత అప్డేట్ చేస్తూ ఉంటే, మీరు డాక్టరేట్ పదవికి ఎందుకు మీరు పెట్టుకోకూడదు, మీరు ఇంత చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు మీరు రాగలిగారు కాబట్టి మీరు దీనికి పెట్టుకోండి, ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మేము అప్లై చేసుకోవడం జరిగింది. ఈ 1 ఇయర్ మా స్థితిగతులను అబ్జర్వ్ చేస్తున్నటువంటి తను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి రెఫర్ చేశారు. వారు మమ్మల్ని గుర్తించి ఇలా మాకు డాక్టరేట్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అండ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అండ్ రానున్న కాలంలో అద్భుతమైన సేవలు బిజినెస్ రంగంలో కానీ సేవా రంగంలో కానీ మా చేతనైన విధంగా సొసైటీకి హెల్ప్ చేస్తూ ముందుకు నడుస్తామని చెప్పేసి అని షూర్గా చెప్తా ఉన్నాను. అండ్ ఈ విషయంగా మీడియా మిత్రులందరికీ కూడా స్పెషల్ thanks. ప్రతి ఒక్కరు కూడాను మాకు బాగా సపోర్ట్ చేశారు. అండ్ గతంలో కూడా మాకు మంచి కవరేజ్ ఇచ్చారు మీరు. Thank you, thank you one and all. అలానే ఈ విధమైన స్థితిని మేము కలిగి ఉండటానికి మెయిన్గా నాకు దీంట్లో సహకరించినటువంటి మా మిత్రులు, మా కొలీగ్స్, అలానే మా కింద ఎంప్లాయీస్, ఇంకా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మాకు సర్వీస్ ఇచ్చినటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, అండ్ వాచ్మెన్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, ఆఫీస్ బాయ్స్ కావచ్చు, and top to bottom especially customers అందరి యొక్క బ్లెస్సింగ్స్ వల్ల ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాము. Thank you ప్రతి ఒక్కరికి కూడాను, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడాను. అండ్ రానున్న కాలంలో దీన్ని ఇంకా మెరుగ్గా, ఇంకా బెటర్గా ఏ విధంగా తీసుకెళ్లాలనే విషయం మీద మేము ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you one and all.
అందరికీ నమస్తే అండి. ఒకటి నా పేరు అనిల్. మీకు సువర్ణ కుటీర్ డెవలపర్స్ కంపెనీలో నేను వీపీగా పనిచేస్తున్నాను.
ఇక్కడ పనిచేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీలో చాలామంది ఎండీలు కానీ ఈడీలు కానీ చాలామంది మేనేజ్మెంట్ ఉంటారు. కానీ ఆ మేనేజ్మెంట్ అంతా కూడా వాళ్ళది అనేది ఏంటంటే బిజినెస్ వేలో ఉండుండొచ్చు, అది వాళ్ళ ఇష్టం అది. కానీ మేము చేస్తున్న కంపెనీలో ఎవరైతే ఈ సార్ వాళ్ళు ఉన్నారో ఆ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్కే కాకుండా బయట సొసైటీలో కూడా ఒక మంచి మంచి అనేది చేయాలి, మనం కూడా మనకు తోచినంతగా ఏదో సహాయం చేయాలి. అలా చేయటం వల్ల మనకి తృప్తిగా ఉంటుందని చెప్పేసి ఈ ఉద్దేశంతో కూడా గత 10 సంవత్సరాల నుంచి సార్ వాళ్ళు కూడా చాలామందికి హెల్పింగ్ హ్యాండ్స్ కింద తోచినంత సహాయం అనేది వాళ్ళకి చదువులో అవ్వచ్చు, వాళ్ళకి హెల్త్ పరంగా అవ్వచ్చు, విలేజ్లో ఎవరికన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా లేకపోతే విలేజ్ డెవలప్మెంట్ కావచ్చు, ప్రతిదానికి కూడా సారోళ్ళు అనేది వాళ్ళకి తోచినంతగా సహాయం చేయటం వల్ల ఈరోజు సారోళ్ళు చేసిందంటే సత్యనారాయణ సార్ చేసినంత కృషికి ఈరోజు కేంబ్రిడ్జ్ అనే యూనివర్సిటీ గుర్తించి సార్ వాళ్ళకి ఒక సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ కంపెనీలో పనిచేస్తున్నందుకు కూడా మాలాంటి వాళ్ళకి కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట. ఎందుకనంటేనండి సార్ వాళ్ళు కూడా చాలామంది మార్కెటింగ్ స్టేజ్ నుంచి వచ్చి వాళ్ళు కూడా ఒక అచీవ్మెంట్ అనేది చేశారు లైఫ్లో. ఆ అచీవ్మెంట్స్ని కూడా మేము కూడా చాలామంది ఈ కంపెనీ నుంచి మించి 150 మెంబర్స్ వరకు కూడా ఎంప్లాయ్మెంట్కి జాబ్ చేస్తున్నాము. సార్ వాళ్ళని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము కూడా, మేమనే కాదు చాలామంది ఎవరైతే 150 మెంబర్స్ ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఉన్నారో వీళ్ళు కూడా సేవా కార్యక్రమాలు చేయటం వల్ల ఏంటంటే మాకు గుర్తింపు వస్తుంది, అలాగే సార్ వాళ్ళు కూడా గుర్తింపు వస్తుంది. కానీ ప్రతి విషయంలో కూడా మమ్మల్ని కూడా మీటింగ్ పెట్టినప్పుడల్లా మీకంటూ ఒక సహాయం చేయండి, మీరు కూడా తెలిసిన వాళ్ళకి ఒక సహాయం చేయండి అని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు సార్ వాళ్ళు కూడా. ఆ ఉద్దేశంతో కూడా మేము కూడా ముందుకెళ్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ లాస్ట్గా వచ్చేటప్పటికి ఏంటంటేనండి, ఇప్పుడు మేమందరం కూడా ఎంప్లాయీస్ అందరం కూడా ఏంటంటే చాలామంది రియల్ ఎస్టేట్లో పనిచేసే వాళ్ళం కూడా మేము ఒక సంస్థలో పనిచేస్తున్నాము. ఆ సంస్థలో పనిచేసే ఒక ఈడీ సార్ కావచ్చు లేదా ఎండీ సార్ కావచ్చు, ఇలా ఒక గుర్తింపు వచ్చింది అని ఒక కస్టమర్ దగ్గర చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం ఉంటుంది. అలాగే మేము కూడా ఒక ముందుకు నడవడానికి కూడా సార్ వాళ్ళు మేము ఇన్స్పిరేషన్గా తీసుకుని వెళ్ళే అవకాశం మాకు దొరుకుతుంది. దీనికి మాకంటూ ఒక ఆలోచన క్రియేట్ చేసి మాకంటూ ఒక దారి చూపించినందుకు కూడా మాలాంటి ఎంప్లాయీస్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Thank you sir, thank you so much, heartily congratulations sir.
YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. ఏటుకూరు వద్ద కాన్వాయ్ వెళ్తుండగా వాహనాలు ఢీకొని ఓ వ్యక్తి మృతి చెందాడు. అయితే ఈ విషయాన్ని గుంటూరు పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. జగన్ కాన్వాయ్తో పాటు 3 వాహనాలకు మాత్రమే అనుమతి ఇవ్వగా అనాధికారికంగా అనేక వాహనాలు వచ్చాయని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు. ఈ కారణంగానే ప్రమాదం జరిగి ఓ వ్యక్తి చనిపోయాడని తెలిపారు. దీనిపై కేసు కూడా నమోదు చేశామని వారు వెల్లడించారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరుగుతోందని చెప్పారు. దర్యాప్తు జరిగిన అనంతరం బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఐజీ ఎస్పీ పేర్కొన్నారు. ఓవర్.
అందరు గుడ్ ఆఫ్టర్నూన్. సో మనకి ఇప్పుడు ఇక్కడ ఏటుకూరు రోడ్డు మన ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎక్సీఎం గారు కాన్వాయ్ వెళ్తున్నప్పుడు దాని ముందు advance vehicle Tata Safari AP 26 CE 0001 అది ఒక 50 మీటర్స్ అడ్వాన్స్గా వెళ్తాయి. ఆ వెహికల్ తగిలి మన చెల్లి సింగయ్య అని చెప్పేసి ప్లంబరింగ్ వర్క్ చేస్తుంటారు, వెంగళాయపాలెం నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి ఇంజురీ అయ్యారు. అక్కడ ఇంజురీ అయిన తర్వాత కూడా అక్కడ ఏమి వెహికల్స్ ఆగకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మన పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అక్కడ ఎవరు హైవే పెట్రోల్ చేస్తారో వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసిన అప్పుడే బ్రాడ్ డెడ్ అని చెప్పారు. సో ఇప్పుడు బేస్డ్ ఆన్ మెరిట్స్ మనం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినది బట్టి మనం కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. దీంట్లో ఏంటంటే మనకి పర్మిషన్ ఇచ్చిన వరకు కాన్వాయ్ ప్లస్ 3 వెహికల్స్ అని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోయినా అన్కంట్రోలబుల్గా అనదర్ ఒక 30-35 వెహికల్స్ ఎక్స్ట్రా యాడ్ అవ్వడం, తర్వాత ఎండ్ రూట్లో వస్తున్నప్పుడు ఈ వ్యక్తికి కూడా తగిలి చనిపోవడం అనేది చాలా దురదృష్టం అనేది. దీనిపైన మన కఠిన చర్యలు తీసుకుంటాం. ఇన్సిడెంట్ మన కాన్వాయ్ వస్తుండగా ముందు 50 మీటర్స్లో అడ్వాన్స్ వెహికల్ వచ్చాయి. Tata Safari white colour AP 26 CE 0001. ఆ వెహికల్ రాగా క్రౌడ్ ఉండగా ఈ వ్యక్తి ఏంటంటే దానిపైన ఆ పువ్వులు జల్లడానికి వచ్చేసి పడిపోయారు. పడిపోయిన తర్వాత కారు కూడా పైన ఎక్కింది, షోల్డర్లో ఎక్కింది. సో ఇమీడియట్గా వాళ్ళు కానీ అన్అంటెండెడ్గా ఉండిపోయారు, ఎవరు కూడా చూసుకోవట్లేదు, పక్కన పెట్టారు. తర్వాత మనమే హైవే పెట్రోల్ ద్వారా జీజీహెచ్కి తీసుకుని వచ్చాము. సో వచ్చినప్పుడే బ్రాడ్ డెడ్.
సార్, దాని ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు సార్. అది పడ్డప్పుడు ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
యా, ఎప్పుడు మనం ఇన్వెస్టిగేషన్లో తీసుకుని వస్తాము. అదని
అంటే యాక్చువల్గా అక్కడ జరిగినప్పుడు ఆ సిచ్యువేషన్ నేను ఉన్నాను సార్ అక్కడ.
ఉంది వెహికల్స్ ప్రతి ఒక్కటి ఎస్టాబ్లిష్ చేస్తాం.
అలాగా సార్, ఎక్స్ట్రా 35 వెహికల్స్ రావటం కానీ, ఈ క్లౌడ్ అనుమతి లేకపోయినా ఇంతమంది రావటం మీద దాని మీద ఏమైనా కేసులు కట్టే అవకాశం?
యా,
ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, డెవలప్మెంట్ ఎట్లా ఉంటుంది?
డెవలప్మెంట్, ఫర్దర్ డెవలప్మెంట్ నేను అప్డేట్ చేస్తాను సార్.
మీడియా సైడ్ నుంచి ఫోన్ వచ్చింది, దానివల్ల ఇమీడియట్ మాట్లాడితే బాగుంటుంది.
అదే అదన్నీ ఫర్దర్గా ఇదన్నీ ఒక్కొక్కటిగా నేను క్లియర్గా చేస్తాను. యాక్షన్. Okay, thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.